హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, 60 ఏళ్ళు దాటిన వారందరికీ కూడా ముఖ్య ప్రకటన, అంటే సీనియర్ సిటిజన్లందరికీ కూడా శుభవార్త. ఖచ్చితంగా ఇలా చేయండి. వీడియో అయితే కనుక పూర్తిగా చూడండి, మీకు సంబంధించి చాలా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. సో అలాగే మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తల్లిదండ్రులు ఎన్నో కష్టాలు కోర్చి తిని తినకో పిల్లల్ని అయితే కనుక ఒక మంచి పొజిషన్లోకి అయితే తీసుకురావడానికి అయితే ప్రయత్నిస్తారు. ఈ ప్రయత్నంలో వారు ఎన్నో త్యాగాలు చేస్తుంటారు. అయితే వృద్ధాప్యం వచ్చిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోకుండా వదిలేసిన వారు కూడా చాలామంది అయితే ఉంటున్నారు. సో ఇటువంటి వారందరికీ షాక్ ఇస్తూ ఒక పేరెంట్స్ షాకింగ్ నిర్ణయం తీసుకున్నారు. ఆ వివరాలు తెలుసుకుందాము. అలాగే మీకు సంబంధించిన ఒక ఇన్ఫర్మేషన్ కూడా వీడియోలో తెలుసుకుందాం. తల్లిదండ్రులను బాగా చూసుకుంటామని నమ్మబలికి వారిని ఆస్తిని రాయించుకున్న 5 కుమార్తెలు ఆ తర్వాత పట్టించుకోవడం మానేశారు. దీంతో కుమార్తెలకు రాసిచ్చిన గిఫ్ట్ డీడ్ని రద్దు చేసి తిరిగి తల్లిదండ్రులకే వారి ఆస్తి చెందే విధంగా గురువారం నాడు జమ్మలమడుగు ఆర్టీఓ ఉత్తర్వులు జారీ చేశారు. ప్రొద్దుటూరుకు చెందిన మాలేపాటి మోహన్ రావు, గౌరమ్మ దంపతులకు 5 కుమార్తెలు ఉన్నారు. సొంతంగా స్వీట్స్ వ్యాపారం చేసి కుమార్తెలందరికీ పెళ్లిళ్లు చేశారు. వయోభారం, ఆరోగ్య సమస్యల కారణంగా వ్యాపారాన్ని నిలిపివేశారు. జీవిత చరమాంకంలో తమ కుమార్తెలు చూసుకుంటారనే నమ్మకంతో ప్రొద్దుటూరులో రంగయ్య గారి సత్రంలో ఉన్న సత్రం వీధిలో ఉన్నటువంటి ఇంటిని 2024 జూలై, అంటే ఒక సంవత్సరం క్రితం ఇంచుమించుగా 23న పిల్లలకు గిఫ్ట్ డీడ్గా రాసిచ్చేశారు. అప్పటి వరకు బాగా చూసుకున్న కుమార్తెలు ఇల్లు రాసిచ్చిన తర్వాత తల్లిదండ్రులను పట్టించుకోవడం మానేశారంటున్నారు. భోజనము, మందులు ఇవ్వకుండా ఇబ్బందులకు గురి చేశారు. సేవా సంస్థలు, ఇరుగు పొరుగు వారి దయాదాక్షిణ్యాలపై ఆధారపడి కొద్ది రోజులు గడిపిన మోహన్ రావు, గౌరమ్మ ఆ తర్వాత వృద్ధాశ్రమంలో చేరడం జరిగింది. అయినా పిల్లల తీరులో మార్పు రాకపోవడంతో జమ్మలమడుగు ఆర్డీఓ సాయిశ్రీ గారికి ఫిర్యాదు చేశారు. మోహన్ రావు, గౌరమ్మ దంపతులకు 5 కుమార్తెలు ఫిబ్రవరి 22న తన కార్యాలయంలో హాజరు కావాలని ఆర్టీఓ నోటీసులు పంపారు. ఈ ఫిర్యాదుపై మార్చి 12, 29 అలాగే ఏప్రిల్ 19వ తేదీల్లో కూడా విచారణ జరిపారు. అంటే వెంటనే నిర్ణయం తీసుకోలేదు, 3-4 సార్లు విచారణ జరిపారు. మోహన్ రావు, గౌరమ్మ దంపతుల కుమార్తెలు పూర్తి స్థాయిలో విచారణకు హాజరు కాకపోవడంతో తల్లిదండ్రుల యొక్క సంరక్షణ బాధ్యత చూస్తున్నట్లు ఎలాంటి ఆధారాలు సమర్పించలేదు. దీంతో కుమార్తెలకు ఇచ్చినటువంటి గిఫ్ట్ డీడ్ని రద్దు చేసి తిరిగి మోహన్ రావు దంపతులకు వారి ఇల్లు దక్కే విధంగా గురువారం ఆర్టీఓ ఉత్తర్వులు జారీ చేశారు. ఆ పత్రాలను మోహన్ రావు దంపతులకు కూడా అందజేయడం జరిగింది. తల్లిదండ్రులు పట్టించుకోలేదని గిఫ్ట్ డీడ్ రద్దు చేస్తూ తిరిగి ఆ ఇంటిని తల్లిదండ్రులకైతే స్వాధీనం చేశారు. నిజంగా మంచి విషయాన్ని చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ చాలా మందికి డౌట్ రావడం జరుగుతుంది. కష్టపడి సంపాదించుకున్నటువంటి సొంత ఇల్లు ఉన్నప్పటికీ కూడా ప్రతి నెల మెయింటెనెన్స్ ఎలా వస్తుంది? వాళ్ళు కష్టపడలేని స్థితిలో ఉంటారు. ప్రతి నెల ఇంటి ఖర్చులకు కానీ, అలా నిత్యావసర వస్తువులకు కానీ ప్రతి నెల మెయింటెనెన్స్కి ఎలా ఉంటుంది? ఇల్లు ఒక్కటే ఆధారం ఉండి ఉంటుంది. అలా అని ఇల్లు అమ్ముకునే పరిస్థితి ఉండదు. సో అటువంటి వారి పరిస్థితి ఏంటి? అప్పుడు పిల్లల పేరు మీద రాసి పిల్లల మీద ఆధారపడాలి కదా అనుకుంటే దీనికి కూడా ప్రత్యామ్నాయ మార్గాలు ప్రభుత్వం అనేక రకాలుగా ఇవ్వడం జరిగింది. బ్యాంకులు వీరికి సంబంధించి కూడా అనేక స్కీమ్స్ అయితే పెట్టాయి.
మీకు సంబంధించిన సొంత ఇల్లు ఉండి వేరే ఆదాయ మార్గాలు ఏమీ లేనట్లయితే కనుక సీనియర్ సిటిజన్స్ సంబంధించి రివర్స్ మార్ట్గేజ్ లోన్ అయితే కనుక కాన్సెప్ట్ అయితే అన్ని బ్యాంకుల్లోనూ ఉండడం జరుగుతుంది. మీ దగ్గరలో ఉన్న బ్యాంకులు సంప్రదిస్తే వివరాలు చెప్తారు. అయినా కూడా ఇక్కడ ఒకసారి వివరాలు తెలుసుకుందాం. వీడియో ఇంకా ఎవరైనా లైక్ చేయకపోతే ఒక లైక్ చేయండి. సీనియర్ సిటిజన్స్ కోసం బ్యాంకు లోన్స్లో రివర్స్ మార్టేజ్ అనేది ఒక కాన్సెప్ట్ ఉంది. దీనిలో వారు తమ ఇంటిని తనఖా పెట్టి నెలవారీ లేదా ఏకమొత్తంగా రుణం తీసుకోవచ్చు. అంటే మీకు కనుక మీ ఏరియాలో దగ్గరలో మీకు సంబంధించి సొంత ఇల్లు ఉన్నట్లయితే కనుక మీరు ఆ ఇల్లు బ్యాంకులో పెట్టి ఒకేసారి ఎక్కువ అమౌంట్ అయినా తీసుకోవచ్చు, లేదా నెల మంత్లీకి మాకు ఇంత మెయింటెనెన్స్ కావాలి, మంత్లీ మీకు ఒక 10,000 అవుతుందో 15,000 అవుతుందో 20,000 అవుతుందో, మేము ఉన్నంతకాలం మాకు ఇంత అమౌంట్ ఇవ్వాలి అని మీరు చెప్పినట్లయితే ఇంటి వాల్యూ కట్టి, అంటే సాధారణ తనఖాలు పెట్టుకున్నట్టు మాదిరి కాకుండా రివర్స్ మార్టేజ్లో రుణగ్రహీతకి రుణాన్ని తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. అంటే మీరు ప్రతి నెల ఇంక తిరిగి కట్టక్కర్లేదు. మీకు లోన్ అయితే బ్యాంక్ ఇస్తుంది. మీరు ప్రతి నెల తిరిగి మళ్ళీ లోన్ తీసుకున్న దగ్గర నుంచి మాకు ఎలాగ ఉంటుంది ఆదాయం కట్టాలనుకుంటారేమో, మీరు తిరిగి చెల్లించాల్సిన అవసరం లేదు. కానీ ఇంటిని తనఖా పెట్టి మీరు డబ్బు తీసుకుంటారు. సాధారణంగా ఇది 60 సంవత్సరాలు పైబడిన సీనియర్ సిటిజన్లు అందరికీ కూడా వర్తిస్తుంది. ఈ రివర్స్ మార్ట్గేజ్ ఎలా పనిచేస్తుందంటే, సాధారణంగా రివర్స్ మార్ట్గేజ్ కోసం దరఖాస్తు చేసుకోవడానికి వ్యక్తికి 60 సంవత్సరాలు లేదా అంతకంటే ఎక్కువ వయసు కలిగి ఉండాలి. మరియు మీరు ఇంటి యజమాని అయి ఉండాలి. ఆ ఇల్లు మీ పేరు మీద ఉన్నట్లయితే ఇంక ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఇంటి విలువలో కొంత భాగాన్ని రుణం తీసుకోవచ్చు. అంటే మీ ఇంటి విలువ 10 లక్షలు 20 లక్షలు చేస్తుందంటే అందులో మీకు ఎంత అమౌంట్ కావాలి, అందులో 40%, 50% లేకపోతే ఇంత పర్సంటేజ్ అని మీరు ఒకసారి లోన్ తీసుకోవచ్చు. లేదా ప్రతి నెల మాకు ఇంత అమౌంట్ మంత్లీ మెయింటెనెన్స్ కింద అయితే ఇవ్వాలని మీరు అడగవచ్చు. ఇంటి వాల్యూని కట్టి ఇంత పర్సంటేజ్ మీకు అయితే కనుక లోన్ ఇస్తామని చెప్పేసి బ్యాంక్ వాళ్ళు చెప్తారు, ఆ ఏరియాలో ఉన్న వాల్యూని బట్టి. మరి ఆ తర్వాత లోన్ ఎవరు కడతారు, ఇల్లు ఎవరు తీసుకుంటారని చాలామందికి డౌట్ రావచ్చు. ఇంటి తిరిగి చెల్లించడం ఎలాగంటే, ఇంటి యజమాని మరణించిన తర్వాత లేదా ఇంటిని విడిచిపెట్టిన తర్వాత ఆ ఇంటిని విక్రయించి బ్యాంకు వాళ్ళు ఆ ఇంటిని అమ్మి రుణాన్ని తిరిగి చెల్లిస్తారు. ఆ అమ్మడంలో కూడా చిన్న ప్రాసెస్ ఉంటుంది. ఎలా అంటే కనుక ఆ ఇంటిని అమ్మే ముందు వారసులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఖచ్చితంగా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. ఆ ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత మీరు ఎంత లోన్ కట్టాలో వాళ్ళకి చెప్తారు. ఆ లోన్ తిరిగి ఆ వారసులు ఎవరైతే ఉంటారో ఆ లోన్ మేము కట్టి ఇంటిని తీసుకుంటాము అన్నట్లయితే కనుక, ఉదాహరణకు ఆ ఇంటి వాల్యూ 25 లక్షలు ఉంది, మీరు తీసుకున్న లోన్ ఒక 5 లక్షల లోను లేకపోతే 6 లక్షల లోను తీసుకున్నట్లయితే అన్నీ కలిపి కట్టవలసింది 6 లక్షలు 7 లక్షలు ఉన్నట్లయితే కనుక మీ ఇంటి వారసులు ఎవరైతే ఉంటారో వారికైతే కనుక బ్యాంకు వారు తెలియజేస్తారు, ఎలా మీ తల్లిదండ్రులు ఒక 6 లక్షల వరకు లోను వాడుకున్నారు కాబట్టి 6 లక్షలు చెల్లించి మీ ఇల్లుని మీరు అయితే తీసుకోవచ్చు అని చెప్తారు. ఒకవేళ వాళ్ళు 6 లక్షల రూపాయలు మేము ఇప్పుడు కట్టలేము అన్నట్లయితే కనుక బ్యాంకు వారు ఆ ఇంటిని స్వాధీనం చేసుకుని వేలం వేయడం ద్వారా 6 లక్షలు వాళ్ళకి సంబంధించిన బ్యాంకుకు సంబంధించి ఎంత అమౌంట్ అయితే ఉందో అది తీసుకొని మిగిలింది మళ్ళీ తిరిగి ఎవరైతే వారసులు ఉన్నారో వీళ్ళకి సంబంధించిన వారసులు ఎవరైతే ఉన్నారో వారికి అందజేయడం జరుగుతుంది. మీకు అయితే క్లారిటీగానే అర్థమైందని అనుకుంటున్నాను. మీరు ప్రతి నెల మెయింటెనెన్స్కి ఇబ్బంది పడకుండా సొంత ఇల్లు ఉన్నట్లయితే మీ దగ్గరలోని బ్యాంకులు రివర్స్ మార్ట్గేజ్ లోన్ గురించి అడిగినట్లయితే ఆ వివరాలన్నీ చెప్తారు. రిటైర్మెంట్ తర్వాత కూడా సీనియర్ సిటిజన్లకు ఆర్థికంగా స్థిరంగా ఉండడానికి ఇది సహాయపడుతుంది. మీరు తీసుకున్న లోను మీరు నెలవారీ కట్టక్కర్లేదు, ఒకేసారి మీ తదనంతరం కూడా మీరు లోన్ అయితే కట్టుకోవచ్చు. ఇంటిని విక్రయించకుండా దాని నుండి కొంత డబ్బులు పొందవచ్చు. ఎక్కువ నెలవారీ ఆదాయం పొందడం ద్వారా వారు మరింత సౌకర్యంగా జీవించవచ్చు. ప్రముఖ బ్యాంకులు అందించే reverse mortgage loan, SBI reverse mortgage loan. ఇది ఎస్బీఐ అందించే ఒక పథకం. ఇది సీనియర్ సిటిజన్లకు ఇంటిని తనఖా పెట్టి రుణం తీసుకోవడానికి అవకాశం కల్పిస్తుంది. అలాగే పంజాబ్ నేషనల్ బ్యాంకులో కూడా బాగ్బన్ అని ఒక లోన్ పథకం ఉంది. ఇది పంజాబ్ నేషనల్ బ్యాంక్ అందించే పథకం. ఇది సీనియర్ సిటిజన్లకు ఆర్థిక సహాయం కోసం రూపొందించబడింది. అలాగే పిఎస్బి సుఖ్మణి, ఇది పంజాబ్ అండ్ సింధ్ బ్యాంక్ అందించే సుఖ్మణి అనే పథకం. ఇది కూడా సీనియర్ సిటిజన్లకు అందించే రివర్స్ మార్ట్గేజ్ సౌకర్యాన్ని అందిస్తుంది. అయితే మీరు బ్యాంకులు అడగాలి, ఇలా లోన్స్ చాలా తక్కువ మంది తీసుకుంటూ ఉంటారు. ఒకవేళ మీరు అడిగినట్లయితే వారు వివరాలు చెప్తారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఎలా చెల్లించాలి, ఒకవేళ ఎంతవరకు మీకు ఎంత పర్సంటేజ్ లోన్ ఇస్తారు, ఎన్నాళ్ళు ఇవ్వడానికి అవుతుంది. మీరు ఒక 10 లక్షలు 5 లక్షలు లోన్ ఇస్తా ఉంటే అది మీరు డివైడ్ చేసుకుని వడ్డీ ఎంత పడుతుంది, అలాగే దానికి మనకు ఎంతకాలం ఇవ్వగలరు, ఇవన్నీ కూడా మీరు తెలుసుకోవాలనుకుంటే బ్యాంకు లేదా ఆర్థిక నిపుణుల్ని సంప్రదించి మీకు తెలిసిన వారి ద్వారా మీరైతే కనుక తీసుకోవచ్చు. ఈ అవకాశం కూడా ఉంది. ఏది ఈ ఆప్షన్స్ అన్నీ కూడా ఎప్పుడంటే తల్లిదండ్రులను ఎవరైతే పట్టించుకోకుండా వృద్ధాప్యంలో వారికి ఆస్తి ఉండి వృద్ధాప్యంలో పట్టించుకునే వాళ్ళు ఎవరు లేక మంత్లీ మెయింటెనెన్స్లు కూడా ఇబ్బందులు అవుతుంటాయి. ఉండడానికి స్థిరాస్తి ఉన్నప్పటికీ కూడా, అంటే ఉండడానికి పెద్ద ఇల్లు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు నెలవారీ నిత్యావసర సరుకులు, నెలవారీ ఇబ్బందులు మెయింటెనెన్స్ల కోసం ఇబ్బందులు పడేవారు ఎవరైనా ఉన్నట్లయితే కనుక ఇలా బ్యాంకులు కూడా ఈ విధమైనటువంటి పథకాలు అయితే కనుక అందజేస్తున్నాయి. మీకు దగ్గరలో ఉన్నవారు బ్యాంకులను అయితే సంప్రదిస్తే పూర్తి వివరాలు తెలియజేస్తారు. అలాగే మీకు తెలిసిన వారు ఎవరైనా సీనియర్ సిటిజన్స్ ఇలా పిల్లలు పట్టించుకోక ఇబ్బందులు పడుతూ ఆస్తి ఉండి ఉన్నప్పటికీ కూడా పిల్లలు పట్టించుకోకుండా ఇబ్బంది పడుతున్నా, లేకపోతే ఆస్తి వారి పేరు మీద రాసేసిన తర్వాత పట్టించుకోవడం మానేసినా తిరిగి మీరు మీ ఆస్తిని పొందవచ్చు. దానికి కూడా మీకు అవకాశం ఉంది. తల్లిదండ్రులు పట్టించుకోకపోతే తిరిగి మీ ఆస్తిని మీరు పొందవచ్చు. తిరిగి బ్యాంకుల ద్వారా కూడా మీరైతే రుణాలు అయితే పొంది మీ వృద్ధాప్యంలో ఎటువంటి ఇబ్బందులు పడకుండా మీరైతే జీవించే అవకాశం ఉంది. సో వీడియో నచ్చితే, ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.